విద్యా దదాతి వినయం, వినయాద్యాతి పాత్రతాం, పాత్రత్వాద్ ధనమాప్నోతి, ధనాద్ధర్మం తతః సుఖం. ఇది భారతీయ విద్యాతత్వం. మన మూలాలను స్మరించుకుంటూ వికసిత భారతం వైపు అడుగులు వేస్తున్న యువతరానికి నాణ్యమైన విద్యతో పాటు అధునాతన సాంకేతిక పరిజ్ఞానం కూడా అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాదాపు 70 కోట్ల ఇంటర్నెట్ యూజర్స్ ఉన్న మన భారతదేశంలో సింహభాగం యువతదే. దేశ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సిన యువత సైబర్ మోసాల మాయాజాలంలో పడకుండా ఉండేందుకు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. దానికై వారి పాఠ్య ప్రణాళికలో cyber hygiene, data protection, online practices వంటివి భాగంగా చేర్చాల్సిన అవసరం ఉంది. డిజిటల్ సిటిజన్షిప్ వంటి కార్యక్రమాల ద్వారా అభ్యాసకులకు ఆన్లైన్ ఎథిక్స్ గురించి తెలియజేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇది అభ్యాసకుల సాంకేతిక నైతికతను సాధించడంలో దోహదపడతాయి. ఇక అభ్యాసకులకు సురక్షితమైన డిజిటల్ ప్రపంచాన్ని మనం కలలు కనే వికసిత భారతంలో అందించే బాధ్యత మనందరిపైన ఉంది. ఆ విషయంగా ప్రతిష్టాత్మకమైన ఆర్ట్స్ కళాశాల సాక్షిగా we declare that we commit to create awareness and create the necessary safety needs required for the learners to protect from the cyber crimes while using the technology. We shall also emphasize ethical considerations in technology education, promoting responsible online behavior and critical thinking skills. వికసిత భారత దిశగా నూరు పూలు వికసించని, వేల ఆలోచనలు సంఘర్షించని.